హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel Mammu shorts. So పొద్దు పొద్దున్నే ఈరోజు వీడియో ఏంటంటే, మన ఇంట్లోని సామాన్లంతా వేరే ఇంటికి షిఫ్ట్ చేసామనేసి వీడియో పెట్టాను కదండి నిన్నైతే. సో దానికి సంబంధించిన వీడియోనే అనమాట ఈరోజు అయితే. సో మనకి ఇల్లు అయితే ఇప్పించేస్తున్నామండి ఈరోజు. ముహూర్తం ఈరోజు పడింది. సో దానికోసం అమ్మగారు ఫస్ట్ దేవుడిని తలుచుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసి 9 పెంకులు అనేది తీసి పక్కన పెట్టేశారండి. సో 9 పెంకులు ఫస్ట్ తీసిన తర్వాత మిగిలిన పెంకులు తీయాలంటండి వేరే వాళ్ళు. సో అమ్మగారు స్టార్టింగ్లో చూపించాను కదండి, 9 పెంకులు తీసి పక్కన పెట్టేసిన తర్వాత మిగిలిన పెంకులను కూడా తీసేశారు. ఇంకా మనకేంటంటే ఇల్లంతా ఇప్పాలంటే కంపల్సరీ ఒక 10 మంది అయినా కూలీలు పడతారులేండి. ఎందుకంటే మనకు చాలా పెద్ద ఇల్లు కదండి, టైం పట్టేస్తుంది. సో దానికోసమే 9 గంటలకి అయితే పని వాళ్ళు వస్తారనేసి చెప్పారండి. అందుకే ఇంకా మా సైడ్ అయితే ఎర్లీ మార్నింగ్ పని ఏమైనా ఉంటే కనుక గింజన్నం అయితే తినేస్తారనమాట. ఆశు అమ్మ అదే పని చేశారు. సో గింజన్నం తినేసిన తర్వాత ఈలోపు కూలీల వాళ్ళు వచ్చేసారు. ఇంకా వాళ్ళతో పాటు ఇంకా పనిలోకి వెళ్ళిపోయిందనమాట అమ్మ అయితే. సో ఇంకా నాకంటే ఏదైనా పని ఉందంటే కనుక పాపని చూసుకోవడం, తర్వాత వంట పని అండి. సో అమ్మగారు అయితే ఇక్కడ సాయం చేసేస్తున్నారు. నేనైతే ఇంకా బయట ఉండి వంట పని అది చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే తెలిసిందే కదండి, అంత త్వరగా బరువైన పనులు కూడా చేయకూడదు అనేసి అన్నారు. ఎందుకంటే ఒళ్ళు అంతా పచ్చిగా ఉంటుంది కదండి డెలివరీ అయిన తర్వాత. సో దానికోసమే ఎక్కువ హెవీగా వర్క్ చేయొద్దు అనేసి నన్ను ఇంకా వంట పని చేసుకోమని చెప్పారు. ఇంకా పాపని చూసుకుంటూ వాళ్ళకి ఏమైనా వాటర్ కావాలన్నా లేదా టీలు ఏమైనా వేసి ఇవ్వాలన్నా అలాంటివి చేస్తూ ఉన్నానండి. సో ఈరోజు అయితే మొదలు పెట్టాము. మరి దేవుడు ఎంతవరకు తీసుకువెళ్తాడో మన ఇంటిని చూడాలండి. సో ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నామండి ఇల్లుని నీట్గా చేసుకోవాలి చేసుకోవాలనేసి. కానీ ఒక సామెత ఉంటుంది కదండి, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అప్పుడు తెలుస్తుంది నువ్వంటే ఏంటో అనేసి. నిజంగా అండి, పెళ్లి చేసినా అదే ఖర్చు అవుతుంది, ఇల్లు కట్టినా అదే ఖర్చు అవుతుంది. ఆ ఖర్చుని సంపాదించి స్తోమత ఉన్నవాడే ఆ రెండు చేయగలడండి. సో మన దగ్గర ఉందో లేదో తెలియదు, అది పూర్తయిన తర్వాత కానీ చూడాలండి. ఏదైతే అది అయ్యింది అనేసి ముందడుగు అయితే వేసాము దేవుని తలుచుకొని. ఇంకా ఎందుకంటే అండి మ్యాక్సిమం అమౌంట్ చాలా డౌన్లోనే ఉన్నాము. కాకపోతే ఏంటంటే మాకు వేరే ఆప్షన్ లేదనమాట. ఈ ఇంట్లోనే ఎలా ఏదో విధంగా ఉందామనే ఆలోచన ఉన్నా కానీ ఉండేలాంటి పరిస్థితి అయితే లేదనమాట ఈ ఇంట్లోన. సో ఎందుకంటే ఇల్లు మొత్తం పాడైపోయిందండి, చెప్పాను కదా మీకు ముందు వీడియోలోన. అప్పట్లోనే సిమెంట్తోనైతే మూల ప్లాస్టింగ్ అనేది చేయలేదన్నమాట మూల పెంకులకి. దేంతోనంటే కొంచెం పేడ మట్టి రెండు మిక్స్ చేసి దానితో పూత వేశారంటండి మూల పెంకులకి. సో దానివల్ల ఏంటంటే ఇది దగ్గర దగ్గరగా నాకు ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్లో ఉన్నప్పుడు కట్టిన ఇల్లు అనమాట. అప్పుడు కట్టిన ఇల్లు ఇప్పుడు వరకు ఉందంటేనే చాలా గ్రేట్ అండి. కాకపోతే గత 3 ఇయర్స్ నుంచి ఇంకా వర్షం పడినప్పుడల్లా మొత్తం మట్టంతా కంట్లో పడిపోవడము లేదా మీద పడిపోవడము, ఇల్లంతా వాటర్ వచ్చేయడం ఇలా అవుతూనే ఉందండి. సో అప్పటి నుంచి ఇంకా మేము చేసుకుందాం చేసుకుందాం అనుకుంటున్నాం. కరెక్ట్గా డబ్బులు అయితే అడ్జస్ట్ కాలేక ఇంకా ఆగిపోవాల్సి వచ్చింది. మొత్తానికైతే ఈ సంవత్సరం ఏదైతే అది అయిందనేసి దూకేసామండి నుయ్యిలోన. అందులో తేలుతాము మునుగుతాము చూడాలి. ఇంకా తేలినా మునిగినా కానీ తప్పదు, మన కోసమే కాబట్టి ఏదో ఒకటి చేయాల్సిందే. ప్రజెంట్ ఏంటంటే మొత్తం ఈరోజు అయితే 9 మంది కూలీలు వచ్చారనమాట, అమ్మతో కలిపి 10 మంది. సో ఇతను మా మరిది గారు అనమాట, మా సొంత మరిది గారే, మా బావగారు వాళ్ళ తమ్ముడు అండి. సో తను కూడా పనుకులోకి వచ్చేసారు. ఎందుకంటే బాయ్స్తోనే ఎక్కువ పని ఉంటుందిలేండి ఇంటి పని అంటే. ఎందుకంటే పైకి ఎక్కి పెంకులు తీయాలి, నెక్స్ట్ కింద కర్రలు ఇవన్నీ చాలా వర్క్ ఉంటుంది కదండి. సో అందుకోసమే బాయ్స్ని ఒక 5 మెంబర్స్ని పెట్టుకున్నాము, గర్ల్స్ని ఒక 5 మెంబర్స్ వరకు పెట్టుకున్నామండి. సో అమ్మ అయితే సాయం చేస్తుంది కాబట్టి కొంచెం సరిపోయిందనమాట వర్క్ అయితే. మొత్తానికైతే ఈ సంవత్సరం అయితే స్టార్ట్ చేసేసాము. మొత్తం అంతా తీసేసి రేకు వేయించుకుందాం అనుకుంటున్నామండి. ఎందుకంటే చాలామంది ఇంటిని తిప్పేస్తుంటే చాలామంది డాబా వేయించుకోండి డాబా వేయించుకోండి అనేసి అంటున్నారు. డాబాకే మా సైడు కట్టాలంటే కరెక్ట్గా ఓన్లీ పైన స్లాబ్ వేయాలంటే 2 లక్షలు ఈజీగా అయిపోతుంది అనమాట. సో అంత బడ్జెట్ మన దగ్గర అయితే ప్రజెంట్ లేదండి. మాకు ఉండడానికి ఉంటే చాలు, తర్వాత దేవుడి దయ వల్ల బాగుంటే అప్పుడు చూసుకుందాము. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనము రేకే వేయించుకుందాం అనేసి చెప్పి అయితే ఇంకా అదే ఫిక్స్ అయిపోయాము. చాలామంది వచ్చి చెప్తున్నారు కానీ మన దగ్గర తూగనంత లేనప్పుడు ఆశలకు పోవాల్సిన అవసరం లేదు కదండి. సో అదే అనుకొని ఎంతమంది చెప్పినా కానీ మైండ్లోకి అయితే తీసుకోవట్లేదు. రేకు వేయించుకుందామని స్ట్రాంగ్ అయితే ఫిక్స్ అయిపోయాము. ఎందుకంటే రేకు తగ్గట్టు బడ్జెట్ మాత్రం మా దగ్గర ఉందండి. సో మొత్తానికి పెంకు అవంతా పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు తీసేసారండి. వీళ్ళు వచ్చింది అయితే సాయంత్రం వరకు అనమాట. అంటే సాయంత్రం పని వరకు. మార్నింగ్ 9 గంటలకు వస్తారండి, ఈవినింగ్ 5 గంటల వరకు చేసుకొని వెళ్ళిపోతారనమాట. సో అలానే పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు అయితే పెంకు తీయడం అయ్యిందండి. ఇంకా మధ్యాహ్నం నుంచి కర్రలు తీయడమే సరిపోయిందిలేండి. ఎందుకంటే కర్రలు గట్టి గట్టి మేకులతో కొట్టేసేసారనమాట అప్పట్లోన. ఆ మేకులన్నీ అంత త్వరగా రావట్లేదండి, చాలా పేరుకుపోయిందంటే దగ్గర దగ్గర చెప్తున్నాను కదండి, నేను 1వ క్లాస్ అంటే నాకు ఇప్పుడు దగ్గర దగ్గరికి 20 దాటింది. 20 సంవత్సరాలు పైబడే ఈ ఇంట్లో ఉంటున్నాం మేము. అలాంటిది అప్పటి నుంచి మమ్మల్ని ఆదుకుందంటే చాలా గ్రేట్ అనమాట.
కాకపోతే ఎంత అయినా కానీ పుట్టి పెరిగిన ఇంటిని కూల్చేస్తుంటే ఎవరికైనా బాధే. కాకపోతే అందులో మనం ఉండడానికి ఛాన్స్ లేనప్పుడు తప్పదండి, ఇంకా కష్టమైన భరించాల్సిందే. సో అందుకోసం అనేసి విప్పాల్సి వస్తుంది ఇంకా. కానీ పునాది అయితే అదే ఉంచేస్తామండి. ఓన్లీ పైన మాత్రమే కర్రలు అవి తీసి కొంచెం రీమోడలింగ్ చేయించుకుంటున్నాం అనమాట. అంటే హాల్ ఒక సైడు, బెడ్రూమ్స్ ఒక సైడు, కిచెన్ ఒక సైడు కొంచెం పెంచి పెట్టుకుందాం అనేసి చూస్తున్నామండి. మీరు ఆల్రెడీ నేను కుకింగ్ వీడియోస్లో డైలీ కిచెన్ ఫుడ్ అనేసి షార్ట్ వీడియోలో పెడుతున్నానండి. అందులో కిచెన్ చూసారా, చాలా చిన్నదనమాట. ఒక మనిషి మాత్రమే సరిపోతారు. ఇంకొకరు వెళ్ళారంటే ఇద్దరు ఇంకా టచ్ అయిపోతారనమాట, కుదరదండి ఉండడానికి అయితే. సో అందుకోసం కిచెన్ కొంచెం పెంచుకుందాం అనేసి అయితే మొత్తం రీమోడలింగ్ చేయించుకుందాం అనేసి మొత్తం అంతా విప్పేస్తున్నాము. ఇది చాలా పెద్ద వర్కే అండి మొత్తానికి మాకు తగిలింది అయితే. మరి ఎంతవరకు వెళ్తుంది అనేది ఎస్టిమేషన్ అయితే లేదు. సో వీలైనంత వరకు పైన ఫస్ట్ రేక్ వేయించుకుంటే తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయించుకుందాం కదా అనే కాన్సెప్ట్ అయితే అనుకున్నాము. అందుకోసం ఇంకా ఏదైతే అది అయిందనేసి దేవుని దండం పెట్టేసుకొని కర్రలను అయితే విప్పించేస్తున్నాం అనమాట. మాకు దగ్గర దగ్గరగా ఈ కర్రల పనే ఒక రోజంతా పట్టేసిందండి. పైన వాసాలు అంటారు మా సైడ్ అయితే, ఇంటి వాసాలు అనేసి అంటారు ఈ కర్రల్ని. అవి ఒక రోజంతా పట్టేసింది, పొద్దు నుంచి సాయంత్రం వరకు. అంటే అది ఎంత గట్టితనం ఉంటుంది గనక అలా అవుతుంది చెప్పండి. ఇంకొక రోజు అయితే కనుక కంపల్సరీ 2 రోజులు పట్టిందండి ఇల్లు ఇప్పడానికి అయితే. ఒక రోజుతోనైతే అవ్వలేదు. ఎందుకంటే ఇది 14 అంగుళాల గోడలు అనమాట. సో ఆ 14 అంగుళాల గోడల వల్ల కొంచెం గట్టిగా ఉండినాయండి కర్రలు అయితే తీయడానికి. సో చాలా కష్టపడ్డారు పైన అయితే. ఇంకా వాళ్ళతో కూడా బావగారు కూడా వర్క్ చేయడం స్టార్ట్ చేసేసారండి. ఇంకా అమ్మ, బావ, నాన్నగారు. నాన్న అయితే కాసేపు పాపను ఆడిపించేవాళ్ళు. సో నాన్నగారు అయితే ఇంకా ఎక్కి చేయలేరు అనమాట, వయసు అయిపోయింది. సో కింద నుంచే ఏమైనా సాయం చేయమంటే కనుక సాయం చేస్తారు, పైకి అయితే ఎక్కేంత ధైర్యం చేయలేరులేండి. సో అందుకే అమ్మ, బావగారు ఇంక వీళ్ళిద్దరు వాళ్ళతో పాటు కలిసి చేశారు. మొత్తం 11 మంది కలిసితే తప్ప ఇల్లు అయితే ఇప్పలేకపోయారండి. సో పైనకెక్కి బాయ్స్ అందరూ సుత్తులు ఉంటాయి కదండి, ఆ సుత్తులతో కర్రల్ని కొట్టి కొట్టి విరగ్గొట్టేసేసి కింద కొన్ని పడేసేసేవాళ్ళు. వాటిని అమ్మాయి ఆడవాళ్ళందరూ పట్టుకెళ్ళి ఒక సైడ్ వేసేసారండి. సో అవి ఎక్కడ వేస్తున్నామో కూడా మీకు లాస్ట్లో చూపిస్తానండి. సో కానీ చాలా అంటే చాలా హార్డ్ వర్క్ అండి. ఒక ఇంటిని కట్టడము ఎంత కష్టమో విప్పడం కూడా అంతే కష్టం అంటారు. కానీ కొంతమంది వేరేలా చెప్తారండి, నిలబెట్టడం కష్టంగా నాశనం చేయడం ఎంతసేపు అనేసి. కానీ మా ఇంటిని నాశనం చేయడానికి మాత్రం చాలా టైమే పట్టింది, ఒక రోజంతా పట్టేసింది. ఒక రోజు ఏంటండి, 2 రోజులు పట్టింది ఏకంగా. ఇంకా పూర్తిగా మొత్తానికి నాశనం చేయాలంటే ఇంకెన్ని రోజులు పడుతుందో చూసుకోండి మరి.
కానీ మొత్తానికైతే ఇల్లు అయితే తీపించేస్తేనే కొంచెం బాగుంటుంది అనేసి అయితే గట్టిగా అనుకున్నాము. అమౌంట్ తర్వాత చూసుకుందాం అనేసి ముందడుగు అయితే వేసేసానులేండి. కానీ నిజంగా అండి మాకు ఈ పని వాళ్ళు కూడా దొరకడం చాలా కష్టమైపోయింది. ఎందుకంటే మాకు ఈ సీజన్లోనే దుంప ఉంటుంది కదండి, పారం దుంపలు. మీకు ఆ పారం దుంపలకు సంబంధించిన ఒక వీడియో అయితే మన ఛానల్ అప్లోడ్ చేశాను, వెళ్ళి చూడండి. సో మాకు ఈ సీజన్లోన ఈ నెలల్లోన ఆ దుంపలు ఎక్కువగా గీస్తూ ఉంటారనమాట. అందరూ ఆ పనిలోకి వెళ్ళిపోతారు. ఒక తట్టు వచ్చేసేసి 200 అని చెప్పాను కదండి. అలా కూర్చొని గీసుకోవచ్చు కదా అనేసి చెప్పి అందరూ ఆ పనిలోకి వెళ్తారు. సో అందుకోసమే మన ఇంటిని ఇప్పడానికి ఎవరిని రమ్మన్నా కానీ వస్తానని వస్తాననేసి చెప్పి హ్యాండ్ ఇచ్చేసేవాళ్ళు. చివరికైతే ఒక 2-3 రోజుల నుంచి బతిమలాడి బతిమలాడి ఉంటే వీళ్ళు వచ్చారనమాట. సో వీళ్ళందరూ ఎక్కడి వాళ్ళో కాదండి, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళే. వదిన అనేసి, అక్క అనేసి, చిన్నమ్మ, నెక్స్ట్ అన్నయ్య, బావ, ఇలా వీళ్ళ రిలేషన్ వాళ్ళేనమాట, మా వాళ్ళే. సో వాళ్ళనే పనిలో పెట్టుకున్నామండి. ఇంకా వేరే వాళ్ళని తీసుకొద్దాం అనుకున్న వాళ్ళని చెప్పి చెప్పి ఇంకా అలసిపోయామన్నమాట. మొత్తానికి అయితే పైన కర్రలు అదే వాసాలన్నీ తీసేసారండి. కానీ ఇవి ఉన్నాయి చూసారా, పెద్ద పెద్ద దూలాలు అనేసి అంటారనమాట. ఇవే మెయిన్ పిల్లర్స్ అండి, ఇంటి మొత్తం పైకప్పునంతా ఊపగలిగేది. అవి అయితే చాలా అంటే చాలా బరువు అనమాట. తను మా మేనల్లుడు అవుతాడనమాట. ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. సో తను కూడా వచ్చేసాడు పనికి. ఇంకా అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్కకు జరుపుకుంటూ కిందకు పడేసేసారండి. మొత్తం నా మొక్కలన్నీ చచ్చిపోయాయండి. నిజంగా చాలా బాధ అనిపించింది కిందకి నా పడేస్తుంటే. కానీ ఏం చేస్తామండి, మొత్తం ఇల్లంతా కట్టుకున్నాక మళ్ళీ మొక్కలను పెంచుకుందాంలే తప్పదు ఇంకా అనేసి చెప్పి ఇంకా అలాగా ఇంకేం చేసేది లేదు కదండి, కాంప్రమైజ్ అయిపోయాను. ఇంకా ఇది లాస్ట్ దూలం అండి. చాలా అంటే చాలా బరువు. ఇవి ఎక్కించేటప్పుడు నిజంగా చాలా కష్టపడ్డారంట మా అమ్మ వాళ్ళు. అప్పుడైతే నేను ఇంకా హాస్టల్లో ఉండేవాళ్ళం అనుకుంటండి, నాకు అంత గుర్తులేదు. చాలా అంటే చాలా కష్టపడ్డారు. దానివల్ల ఇంకా తీసేటప్పుడు అయితే ఈజీగా తీసేసారులేండి, ఎక్కించేటప్పుడు మాత్రం తాళ్ళతో పైకి ఎక్కించేసారంట. ఇది ఎలా అనేసి ఇప్పటికీ నాకు షాక్ అనమాట. అంత పెద్దవి అనమాట. చూడండి ఎంత లావు ఉన్నాయో. ఈ వాసలన్నంట అప్పట్లోన 6,000కు మాత్రమే నరికేసి తీసుకొచ్చారంట ఇంటికి. కానీ ఇప్పుడు ఒక్కొక్కడు అడుగుతున్నాడు చూడండి, 20,000, 15,000 అలా అడుగుతున్నారండి. ఆ కర్రల్ని ఒకప్పుడు తీసుకురావాలంటే 6,000 మాత్రమే, 5,000 అలా అవ్వేయంట. ఇప్పుడు చాలా రేట్ ఎక్కువైపోయింది, ప్రతిదీ రేటేనమాట. సో మొత్తానికైతే ఇల్లు దూలాలని తీసేశారు. నేను ఇంకా వాళ్ళందరికీ టీలు ఇచ్చేసేసానులేండి, ఈవినింగ్ అయిపోయింది కదా. టీ తాగేసేసిన తర్వాత మొత్తం పైనుంచి పడింది కదండి తుక్కంతా ఎత్తేసేసి వెళ్తాననేసి అన్నారు. సో ఈవినింగ్ టీకి అయితే ఇచ్చేసేసానులేండి. ఈలోపు మొత్తం కరెంట్ అంతా తీసేసాం కదండి. ఈ కరెంటుని మేము ఉంటున్న ఇంటికి సెట్ చేస్తున్నారు మా మరిది మా బావగారు. సో తనకు టీ అక్కడ పెట్టేసేసాను కదా, తను టీని తాగేసేసి పని స్టార్ట్ చేసేస్తారు ఇంకా. సో తనకి చిన్న పాప అనమాట. వాళ్ళ పాప మా పాపకి 3 నెలలు పెద్ద అనమాట మా పాప. ఏంటోనండి నాకు డెలివరీ, నాతో పాటు ఒక ఆవిడకి డెలివరీ అయిందనమాట హాస్పిటల్లో, తనకి పాపేనమాట. ఇటు వచ్చేసి మా మరిది గారికి పాపేనమాట, మా తోటికోడలికి, నాకు పాప అనమాట. అంతకుముందు అనుకోండి ఆశు పుట్టినప్పుడు ఆశుతో పుట్టిన వాళ్ళందరూ బాబులే అనమాట. సో అదేంటో అలా కలిసి వచ్చేసేసింది. ఇకపోతే ఇంకా లోపల ఎంత మట్టి పడిపోయింది చూడండి. చెప్పాను కదండి అప్పట్లో మట్టితోనే మేగారు అనేసి, ఆ మట్టి అంతా కిందకు వచ్చేసేసింది. తిను మా పెద్దమ్మ గారు అనమాట, మా సొంత పెద్దనాన్న వాళ్ళ ఆవిడ గారు. సో తను కూడా పనిలోకి వచ్చేసారు. బయట వాళ్ళు ఎవరు కాదండి, వీళ్ళందరూ మా ఊర్లోని వాళ్ళే, మా ఇంటి పక్క వాళ్ళేనమాట. సో మొత్తం అంతా లోపల క్లీన్ చేస్తున్నారు. ఎందుకంటే రేపు మళ్ళీ మనము గోడలు అవి పొడవాలి కదండి, ఇవి అలానే వదిలేస్తే కనుక మనకు అప్పుడు ఎత్తుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది కదా. సో అందుకే మొత్తం అంతా దులిపి ఇలా చేస్తున్నారనమాట. కానీ బాగా చేసి పెట్టారండి ఇంటికైతే. చాలా అంటే చాలా త్వరగా అయిపోయింది అనిపించింది కర్రలు అవన్నీ. మొత్తానికైతే ఏదో విధంగా దేవుడి దయ వల్ల ఇల్లు అయితే ఇప్పించేసాము. ఇంకా కట్టడం ఎలానో చూడాలి. ఇంకా మా సాయి శక్తులు ప్రయత్నిస్తామండి, అవ్వకపోతే చూద్దాం ఏమవుతుందో మరి, మన రాతలో ఉందా లేదా. ఈలోపు మా మరిది గారు చిన్న జోక్ వేసాడు, వినండి.
ఎప్పుడో తీసినాను నేను. ఎలక్ట్రిక్ మిషన్ తయారు చేస్తున్నాను. Hi baby, how are you? What are you doing? మేము ఈరోజు ఇల్లు వాసనలన్నీ తీసి కొత్త ఇల్లు కట్టబోతున్నాము. రేపు న్యూ మోడల్ రేపు సెట్ లాంటి ఇల్లు వస్తుంది.
పెట్టిన వాళ్ళు కూడా స్థిరంగా పెట్టారులే.
మరి నాకు వెయ్యలా కట్టకూడదు.
ఆ సంచి ఉన్నాయి కదా. చీపురు పట్టుకో.
దానికి రోజు అదే పని తెలుసా?
అదే వీడియో తీద్దామని.
వీడియో తీసేవాళ్ళు దానికి భయపడతారు.
మరి పట్టు, భయపడతావా?
సెల్ దగ్గర తీసి ఎందుకు లోకేష్
మాకు కాదు, నువ్వు చీపురు పట్టు ఇక్కడ. బయట బయట.
సో అందరు తెలిసిన వాళ్ళే కదండి. ఈ విధంగా జోక్స్ వేసుకుంటూ వర్క్ అయితే కంప్లీట్ చేసేసారు. చాలా సరదాగా చేసుకుంటాంలేండి. నేను చదువుకునేటప్పుడు ఈ విధంగానే పనిలోకి వెళ్ళేదాన్ని అనమాట. ఇప్పుడు మనం చేసే సిచ్యువేషన్లో లేం కాబట్టి చేయట్లేదండి. వీళ్ళందరూ నా క్లాస్మేట్సే, కాకపోతే నాకు సీనియర్స్ అనమాట. తను బ్లాక్ టీ షర్ట్ అమ్మాయి నాకు వదిన అవుతుంది. సో అటువైపుకి వెళ్ళిన ఆవిడ నాకు అక్క అనమాట. సో సంవత్సరం సంవత్సరమే పెద్దవాళ్ళు అనమాట వీళ్ళందరూ నాకు. సో చదువుకునే టైంలోనే నాకు జూనియర్స్ సీనియర్స్ అన్నట్టు ఉంటారు కదండి, ఆ విధంగా అండి. తిను నాకు అక్క అండి ఇంకా. సో మొత్తం అందరు మన ఇంటి చుట్టూ వాళ్ళే. ఇంకపోతే ఇంకా రూమ్స్ అన్ని క్లీన్ చేసేసారు. మగవాళ్ళు అయితే పెద్ద పెద్ద కర్రల్ని బయట పెట్టేస్తున్నారండి. ఎందుకంటే వీళ్ళు లేడీస్ మొయ్యలేమనేసి అంటే ఇంకా వాళ్ళే పట్టుకెళ్ళి పక్కన పెట్టేసేసారండి. చాలా అంటే చాలా కష్టపడ్డారు. బాయ్స్కి అయితే మామూలుగా రేగలేదండి. ఎందుకంటే ఇది ఎండాకాలం సీజన్ వచ్చేస్తుంది కదండి, దానివల్ల ఎండకి ఆ దుమ్ముకి మొత్తం పట్టేసేసి అస్సలు ఊపిరి ఆడేది కాదనమాట. ఎక్కడ పాపని తీసుకొస్తే చాలు గట్టి గట్టిగా అరిసేసేవాళ్ళు. ఎందుకంటే మేమే తట్టుకోలేకపోతున్నాము, పాపని ఎందుకు తీసుకొని వస్తున్నావు నువ్వు, ఈ దుమ్ము డస్ట్ ఎలర్జీ వచ్చేస్తే ఇంకా మామూలుగా బాధపడదు, తీసుకురాకనేసి లోపలే ఉంచేసేవాళ్ళు అనమాట పాపనైతే. ఎందుకంటే అవి మొత్తం దూబరండి, పట్టేస్తుంది అనమాట గొంతు అది. ఎందుకంటే ఇది మొత్తం సిమెంట్దే కదండి, దానివల్ల అనమాట. దానికి తోడు ఎప్పటి నుంచో లోపల చాలా చెత్త చెదారం ఉండింది కదండి, దాని నుంచి వచ్చిన దుమ్ము ఒకటండి. అందుకనేసి పాపను దూరంగా ఉంచి నన్ను కూడా దూరం పెట్టేశారు. నేను ఎక్కువగా వచ్చినా కానీ నా వల్ల కూడా పాపకి వస్తుంది కదా, మళ్ళీ తను ఎత్తుకుంటావు అనేసి చెప్పి అసలు రానివ్వలేదు. ఇంకా ఇదేనండి లాస్ట్ అయితే. ఇటువైపు ఇంకా ఎత్తేసేసి అందరూ ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోయినట్టే. ఎందుకంటే ఇంకా సాయంత్రం అయిపోయిందనమాట ఆల్మోస్ట్, టైమే తెలియలేదు. ఎందుకంటే తెలిసిన వాళ్ళే కాబట్టి ఈ మాట ఆ మాట చెప్పుకుంటూ అలాగా టైం గడిచిపోయిందండి. ఇంకా తినైతే మా మేనల్లుడు చేయడం కొత్తనమాట, చదువుకున్నాడు. ఇంట్లో ఊర్లో ఏమైనా పనులు ఉంటే కనుక అలా చేసుకుంటూ ఉంటాడనమాట.
మొత్తం అంతా ఎత్తేసేసినట్టే. ఇంక ఎత్తేసేసి ఇంకా కాసేపు కూర్చున్నారనమాట మన ఇంట్లోన. కాసేపు కూర్చొని ఇంకా ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారులేండి పాపం. మొత్తానికైతే మన ఇంటి వాసాలన్నీ తిప్పించేశారు. అసలైన పని రేపు ఉంటుందండి, వెయిట్ అండ్ సీ. ఎందుకంటే రేపు మామూలుగా తీరిపోతుంది అనమాట సరదా మొత్తం. పనికి వెళ్ళాలన్న సరదా ఉంటుంది చూసారా, అది మొత్తం కరిగిపోతుంది. ఎందుకంటే రేపు మొత్తం బెడ్డలు అవి తీయడము కదండి. సో దానికోసం అన్నాను అనమాట, ఎందుకంటే చేతులతో కొట్టాలి అందుకు. ఈలోపు మన ఆశు స్కూల్ నుంచి వచ్చేసాడు, కాసేపు ఆడుకున్నాడు, చెల్లిని ముద్దాడాడు, మళ్ళీ ఆటకి వెళ్ళిపోయాడు అనమాట. సో రేపు వీళ్ళు ఏంటంటే మార్నింగ్ 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు చేయలేము, పొద్దున్నే పనికి వస్తాము, ఎండ ఎక్కువ వచ్చేస్తుంది, మా వల్ల కాదనేసి అన్నారు. ఇంకా చేసేదేం లేక వాళ్ళకి మార్నింగ్ పనికి రమ్మన్నాం అనమాట రేపటి నుంచి. ఎందుకంటే మేము ఆలోచించాము ఎండకు కదా పాపం కష్టపడలేరు, కష్టపడలేరు అంటే ఆ ఎండకి ఆ దుమ్ముకి పాపం తట్టుకోలేకపోతున్నారు అనమాట. సో వాళ్ళ గురించి కూడా మనం ఆలోచించాలి కదండి. సో అందుకే సరేలే మీ ఇష్టం, మార్నింగ్ పనికి రండి అనేసి చెప్పి పంపించేసామండి. రేపు మార్నింగ్ 6 గంటలకైతే వచ్చారండి. సో ఫైనల్గా అయితే నేను ఫ్రెష్ అప్ అయిపోయి మొత్తంకి ఏ విధంగా ఉందో చూపిస్తున్నాను. మొత్తం క్లీన్ చేస్తారు, దుమ్మంతా పట్టేసేసింది. ఇంక ఇవి రేపు తీయాలన్నమాట, కొన్ని కొన్ని వస్తువులు ఉండిపోయాయి. సో మన ఇల్లు ముందు నిన్న పెట్టిన వీడియోలోనే ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, నాకే బాధ అనిపించింది. ఆ తీసిన పెంకులన్నీ ఇటువైపు పెట్టించామండి, ఎందుకంటే ఆవులు అవి వస్తే అడ్డుగా ఉంటాయి కదా అనేసి చెప్పి. ఇక్కడ చూడండి నా మొక్కలు ఎలా చచ్చిపోయాయో పైనుంచి పడేసేసరికి. చాలా బాధ అనిపించిందండి. ఈలోపు ఆశు వచ్చాడు. ఆశు ఏమంటున్నాడో వినండి ఒకసారి.
ఏం చేశారు? ఏమైంది? ఇల్లు ఏమైపోయింది ఆశు? ఎందుకు? ఇటు చూసి చెప్పు, ఏం చేసావు, ఎందుకు తీసేశారు? అమ్మో, నేను నీకు పెద్ద ఇల్లు కట్టేస్తున్నానా? అవునా, సరే బాయ్ చెప్పు. Bye bye bye. Subscribe చేసుకోండి.
ఇదండి అసలైన కథ. ఆశ కోసం ఇల్లు కడుతున్నాం అనేసి మురిసిపోతున్నాడు. తను స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చాడనమాట. చెల్లికి స్నానం చేపిస్తుంది వాళ్ళ అమ్మమ్మ. ఇయర్ బడ్స్ తీసుకెళ్ళి ఇవ్వమన్నా కూడా ఇవ్వట్లేదండి. సో వీడియో అయితే ఇంతేనమాట. రేపటి వీడియోలోన ఇల్లుని ఏ విధంగా పగలగొడుతున్నామో చూపిస్తానండి. అప్పటి వరకు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్.